pratidhwaniకి స్వాగతం. కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. గత ప్రభుత్వ పాలనలో వైసీపీ నేతలు ఏ విధంగా చేశారో గత 5 ఏళ్ల పాలనలో అందరూ చూశారు. అయితే కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఏం చేయాలో కాదు, ఏం చెయ్యకూడదో ముఖ్యంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధుల పాత్ర ఎంత వినయంగా ఉండాలో, గత ప్రభుత్వం నుంచి ఎటువంటి పాఠాలు నేర్చుకోవాలో కూడా 5 ఏళ్ల పాలన కళ్లకు కడుతోంది. 151 సీట్ల మెజారిటీ ఇచ్చిన ప్రజలే తిరిగి 11 సీట్లతో అతఃపాతాళానికి తొక్కేశారు. సో దీంతో ఈ గత 5 ఏళ్ల ప్రభుత్వ పాలన నుంచి కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఎటువంటి పాఠాలు నేర్చుకోవాలి అనేది ఇవాళ మన pratidhwani అంశం. సో ఇదే అంశంపై ఇవాళ మన లైవ్లో డిస్కస్ చేద్దాం. మనతో పాటు టి లక్ష్మీనారాయణ గారు, ఏపీ సమగ్రాభివృద్ధి వేదిక కన్వీనర్ ఉన్నారు. డివి శ్రీనివాస్ గారు రాజకీయ విశ్లేషకులు పాల్గొంటున్నారు ఇవాళ చర్చలో. ముందుగా లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో గత ప్రభుత్వ పాలనలో 2019లో ఏ ప్రజలైతే 151 సీట్ల మెజారిటీ ఇచ్చారో అదే ప్రజలు ఆ 5 ఏళ్ల పాలనతో విసిగి వేసారిపోయి 11 సీట్లతో అతఃపాతాళానికి తొక్కేశారు. కారణం ఏంటి?
ఒక చక్కటి అంశం పైన ఈటీవీ pratidhwani చేపట్టినందుకు మొదట హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. రాజకీయ రంగంలో ప్రత్యేకించి చట్టసభలకు ఎన్నికైతున్నటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ప్రజలతోనూ సమాజంతోనూ ఎలా వ్యవహరించాలి, బాధ్యతలు నిర్వహించేటువంటి సందర్భంలో ఎలా ఉండాలి అనేటువంటి అంశం చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశం. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ సమాజం కలత చెందినటువంటి అంశం. గడచిన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చట్టసభలో మంత్రులు, శాసనసభ్యులు సైతం వాళ్ళు వాడినటువంటి కుసంస్కారంతో కూడిన భాష, ప్రత్యర్థుల పట్ల వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు, హావభావాలు, అలాగే బయట ప్రపంచంలో కూడా మంత్రులు కానీ శాసనసభ్యులు ఇతరులు చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళు. ముఖ్యమంత్రి గారే ఆ భాషను ఎక్కడికైనా విద్యార్థులతో మాట్లాడినటువంటి సందర్భాల్లో కానీ ఇతర సందర్భాల్లో కూడా వారు మాట్లాడిన ప్రయోగించినటువంటి భాష పదాలు చాలా జుగుప్సాకరంగా ఉండేటివి, అభ్యంతరకరంగా ఉండేటివి. అలాంటి ప్రభుత్వంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అనేక ఇబ్బందులు కూడా పడేవాళ్ళు ప్రజలు.
తాడేపల్లిలో నుంచి ఆయన నివాసం నుంచి అమరావతిలో ఉన్నటువంటి రాజధాని సచివాలయంకి వెళ్ళాలంటే కూడా వందల మందిని పోలీసులను పహారా పెట్టుకొని అక్కడికి వెళ్ళాలంటే ఏదో భద్రతా దళాల మోహరించి వెళ్ళేటువంటి వాళ్ళు. అలాగే జిల్లాలకు వెళ్ళిన డేరాలు కట్టేయడం, గృహ నిర్బంధాలు చేసేయడం, షాపులు చిన్న చిన్న హాకర్స్ కూడా రోడ్డు మీద ఉండి వాళ్ళ వ్యాపారం చేసుకోవడం వీలు లేకుండా నిరోధించడం, అరికట్టడం, పోలీసులు ఒక నిషేధాజ్ఞలు విధించేటువంటి పరిస్థితి. ఎక్కడికైనా వెళుతున్నారంటే 2 గంటలు 3 గంటలకు ముందే ఆ రోడ్డును దిగ్బంధనం చేసేవాళ్ళు పోలీసులు. విశాఖపట్నం లాంటి నగరాల్లో అయితే గంటల తరబడి ప్రజలు చాలా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు. అలాంటి ప్రవర్తన ఉండకూడదు, వాటికి స్వస్తి చెప్పాలి అనేటువంటి పద్ధతుల్లోనే ఓటర్లు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ ప్రభుత్వానికి చెల్లుచూటి రాసి ఇంటికి పంపించేశారు.
Okay.
మీరన్నట్టు 151లో మధ్యలో ఉన్న 5ను తీసేసి 11కే పరిమితం చేశారు. ప్రతిపక్ష స్థానం కూడా లభించనటువంటి స్థితికి నెట్టివేశారు.
Yes.
ఈరోజు అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు కలిగిందో సమీక్ష నిజాయితీగా చేసుకోకుండా ఈరోజు ప్రజలను నిందించేటువంటి పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది కనీసం కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. మొదటిసారి శాసనసభకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. చట్టసభ పనితీరు ఎలా ఉంటుందో కూడా తెలియనటువంటి, నిబంధనలు తెలియనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. స్పీకర్ గారు చెప్పారు. సభా నియమాలు, సాంప్రదాయాలు, పని విధానం, చట్టాలు వీటన్నింటిపైన శిక్షణ ఇస్తామని కూడా చెప్పారు.
Yes.
అది సముచితమైనటువంటి నిర్ణయం. అలాగే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా నా కొరకు కూడా ఎక్కడా ట్రాఫిక్ను దిగ్బంధనం చేయొద్దు, 1 నిమిషం 2 నిమిషాలు 5 నిమిషాలు ఆలస్యం నాకైనా పర్వాలేదు కానీ ప్రజలకు ఇబ్బందులు కలిగించకూడదనే ఒక గట్టి మెసేజ్ని మొదటి రోజు నుంచే ఆయన ఇవ్వడం చాలా హర్షణీయమైనటువంటిది. మంత్రివర్గ సమావేశంలో కూడా అధికార దుర్వినియోగానికి పాల్పడొద్దు, కుటుంబ సభ్యులని అధికార కార్యక్రమాల్లో ఎలాంటి పాత్రదారులను చేయవద్దు. ఎందుకంటే కొన్ని ఘటనలు జరిగినాయి ఇటీవల కాలంలో, అవి 1, 2 చెదురుమదురుగానే జరగచ్చు కానీ మొదటనే అటువంటి ఘటనలను నిరోధించుకుంటే తప్ప అపఖ్యాతిని మూటగట్టుకునేటువంటి అవకాశం ఉంది.
Okay.
అందువల్ల నైతిక విలువలు ముఖ్యం, బాధ్యతతో వ్యవహరించడం ముఖ్యం, పారదర్శకంగా జవాబుదారీతనంతో ప్రజలిచ్చినటువంటి తీర్పును గౌరవించి వ్యవహరించాలనేటువంటి సందేశం వాళ్లకు వెళ్ళినట్టుగా నేను భావిస్తున్నాను.
ఓకే అండి. డివి శ్రీనివాస్ గారు, ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడిన ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ప్రజాప్రతినిధి వస్తున్నాడు అని అంటే ప్రజలకి వారు ఎన్నుకున్న నాయకులు కాబట్టి వాళ్ళని చూడాలని, వాళ్ళతో మాట్లాడాలని ఒక తపన ఉంటుంది. అయితే గత ప్రభుత్వం తాలూకా మనం తీరు చూస్తే గనక ముందు రోజు నుంచే అక్కడున్న దుకాణాలు మూసేయించటం, ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు నరికేయటం, ముఖ్యంగా పరదాలు కట్టడం, రోడ్డు మీద పరదాలు కట్టడం, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన బ్యానర్లు అయితే పెద్ద పెద్దగా పెట్టుకోవటం. సో ఈ సంస్కృతి నుంచి ఇప్పుడున్న కొత్త ప్రభుత్వంలో ఎన్నికైన ప్రజాప్రతినిధులు అసలు ఏం నేర్చుకోవాలి?
పాలకులు అనేవాళ్ళు ఎలా ఉండాలి, ప్రభుత్వం ఎలా ఉండాలి, మంత్రులు ఎలా ఉండాలి, శాసనసభ్యులు ఎలా ఉండాలి అనేది గత 5 ఏళ్లలో ఎలా ఉండకూడదో మనం చూసాం. ఇప్పుడు రాబోయే 5 ఏళ్లలో ఎలా ఉండాలో అనేది నిర్దేశించటం అనేది ఈ చర్చ ద్వారా ఆహ్వానించదగిన విషయం, అవశ్యం కూడా. ఎందుకంటే మనం చూసాం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఎలా జనానికి దూరం అయ్యారో, మీరు అన్నట్లుగా ఈ పరదాల్లో లేకపోతే వలలు కట్టుకుని ఎలా జనానికి దూరం అయ్యాడో మనం చూసాం. దాని తీర్పు కూడా ప్రజలు అదే విధంగా ఇచ్చినటువంటి పరిస్థితి. ట్రాఫిక్ ఎలా ఆంక్షలు విధించారో ప్రజల సహనాన్ని పరీక్షించారన్నమాట. ఎక్కడో కురుపాంలో ఆయన మీటింగ్ పెడితే ఒరిస్సా బోర్డర్లో 150 కిలోమీటర్ల అవతల వందలాది లారీలు నిలిపివేయటం మనం చూసాం. ఈ పరిస్థితి ఇవాళ ప్రజల సహనాన్ని పరీక్షించారు అప్పటి పాలకులు. అందుకే ప్రజల్లో అంత తీవ్రమైనటువంటి ఆగ్రహం వచ్చిందనమాట. ఇప్పుడు బాధ్యతతో మెలగాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాప్రతినిధి ఎలా ఉండాలి అనే దానిపైన లార్డ్ నోలన్ కమిటీ 7 లక్షణాలు చెప్పిందమ్మా. నిష్పాక్షికత, నిజాయితీ, నిస్వార్థత, పరిపూర్ణత, జవాబుదారీతనం, బహిరంగత, ఇలా 7 లక్షణాలు కలిగి ఉండాలా ప్రతి ప్రజాప్రతినిధి అని లార్డ్ నోలన్ కమిటీ చెప్పింది. కానీ ఇప్పుడు ఎలా ఉండకూడదు, ఏ 7 లక్షణాలు ఈ ప్రజాప్రతినిధి కలిగి ఉండకూడదు అంటే నోటి దూల ఉండకూడదు, బూతులు మాట్లాడకూడదు, దాడులు దౌర్జన్యాలు చేయకూడదు, హింస విధ్వంసాలకు పాల్పడకూడదు, ప్రజల్ని దూరం పెట్టకూడదు అని ఇప్పుడు మరి అదే లార్డ్ నోలన్ మార్చి రాయాల్సిన 7 లక్షణాలుగా చూపించాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధి అనే అతను they have to be above Caesar's wife, above suspicion అన్నారు ఎవరు, మహాత్మా గాంధీ. ఇవన్నీ కూడా తెలుసుకోవాలా, చర్చించాలా, ముందు సభకు హాజరు శాతం పెంచుకోవాలా. ఈ కొత్త సభ్యులు కూడా మన లక్ష్మీనారాయణ గారు అన్నట్టుగా ఇప్పటి సభ కొత్త రక్తం వచ్చేసింది. 81 మంది శాసనసభ్యులు ఈ సభలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ అన్నమాట. ఉన్న మంత్రుల్లో కూడా దగ్గర దగ్గర 17 మంది అవుట్ ఆఫ్ 24, 17 మంది కొత్త మంత్రులు, ఫస్ట్ టైం మినిస్టర్స్ అన్నమాట. ఇక్కడ వాళ్ళకి ఒక సీనియర్స్ ఉన్నారు. 9 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి వాళ్ళకి నాయకుడు చంద్రబాబు. అదేవిధంగా 6 సార్లు ఎన్నికైనటువంటి ఆ గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి సీనియర్స్, అయ్యన్న పాత్రుడు లాంటి సీనియర్స్, వీళ్ళందరి దగ్గర నేర్చుకోవాలా, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు తెలుసుకోవాలా. ఇవాళ వాళ్ళ పైన ఉన్నది ఒక బాధ్యత. ఇది కేవలం ఒక పదవి కాదు, ఈ పదవి శాశ్వతం కూడా కాదనమాట. అధికారం శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం అనేది తెలుసుకోవాలి, దానికి తగ్గట్టుగా మెలగాలి.
ఓకే అండి. లక్ష్మీనారాయణ గారు, గత ప్రభుత్వం తాలూకా శాసనసభ వ్యవహారాలు మనం చూసినప్పుడు ఒక ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని ఏ విధంగా వాళ్ళు దూషించారు, వాళ్ళ భాష తీరు రాష్ట్రం అంతా చూసింది, చర్చించుకుంది, మాట్లాడుకుంది. సో ఈసారి కొత్తగా 81 మంది తొలిసారి శాసనసభలో అడుగుపెట్టారు. వీరు శాసనసభ వ్యవహారాల విషయంలో ఏ విధంగా నడుచుకోవాలి, ఎంత బాధ్యతగా ఉండాలి?
ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షం చాలా బలహీనమైన స్థితిలో ఉన్నది, ఆ ప్రతిపక్ష పార్టీ పాత్ర కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి భాగస్వాములమే పోషించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రజలు మా మీద పెట్టారు అన్నారు. చాలా విలువైనటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్య. ఎందుకంటే 175 స్థానాల్లో 11 స్థానాలు మినహిస్తే 164 స్థానాలు అధికార పార్టీకే ఉన్నాయి, సంకీర్ణ కూటమికే, టీడీపీ, జనసేన, బీజేపీకి.
కూటమి ప్రభుత్వానికి, బీజేపీ.
అందువల్ల సభలో అర్థవంతమైనటువంటి చర్చ, ప్రజానుకూలమైనటువంటి చట్టాలు చేయడానికి చర్చ జరిగినప్పుడు సమగ్రంగా ఉండాలి. ముసాయిదా బిల్లులపైన కానీ, బడ్జెట్ పైన కానీ, ఇతరేతర అంశాలపైన చర్చ జరిగినప్పుడు పాలక పార్టీ సభ్యులే, సంకీర్ణ కూటమిలో ఉన్నటువంటి పార్టీల సభ్యులే విమర్శనా దృష్టితో నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేసే రీతిలో లోతైన చర్చ, అర్థవంతమైన చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 11 మంది ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ, దాని అధినేత నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తారో రారో, ఎందుకంటే ఆయన ప్రతిపక్ష స్థాన హోదా ఇస్తారా లేదా అని ముందే సంశయంతో స్పీకర్కు ఉత్తరం రాశారు. ఆయన అసలు సభకు అటెండ్ అవుతారా లేదా అనే ఊహాగానాలు నడుస్తున్నాయి. ఆయనే రాకపోతే మిగిలిన 10 మంది ఎంతమంది వస్తారో తెలియదు. వాళ్లకు కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ మేరకు చర్చలో పాల్గొనరో కలరో, వాళ్ళకి సామర్థ్యం ఉన్నదో లేదో తెలియదు. అందువల్ల పాలక ప్రతిపక్ష పాత్రలు పోషించాల్సిన బాధ్యత సంకీర్ణ కూటమి సభ్యులకే ఉన్నది అనేది మనం గమనించాలి. చాలా బాధ్యతగా, జవాబుదారీతనంతో ముందుగానే అంశాల వారీగా చర్చలోకి వచ్చేటువంటి అంశాలను లోతుగా అధ్యయనం చేసి సమాచారాన్ని సేకరించుకొని అక్కడికి వెళ్ళి చర్చలో పాల్గొనాలి.
ఉదాహరణకి కృష్ణానదీ జలాల సమస్య ఉంది, లేకపోతే నదుల అనుసంధానమే ఉంది, లేకపోతే కౌలుదారులకు రుణ సదుపాయం కావచ్చు, హక్కులకు సంబంధించి కావచ్చు, భూ హక్కు చట్టాన్ని రద్దు చేయబోతున్నారు, మరి అందులో ఉన్నటువంటి లోపాలేంటి, ఇలా వెనుకబడిన ప్రాంతాల రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ ఇతర ప్రాంతాల సమస్యలేంటి, ఇలాంటి అంశాల వారీగా సభ్యులు పని విభజన కూడా చేసుకుని అధ్యయనం చేసి అర్థవంతమైనటువంటి చర్చలకి వేదికగా చట్టసభను మార్చడానికి పాలక పార్టీ సభ్యులే, మంత్రులే, ముఖ్యమంత్రి గారు కూడా వాళ్లకు బాధ్యతలు అప్పజెప్పి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, ఈరోజు స్పీకర్ గారు బాధ్యతలు చేపట్టగానే మీడియాను అనుమతించారు. గతంలో మీడియాను శాసనసభ సమావేశాలకి, శాసన మండలి సమావేశాలకి అనుమతించల, నిషేధించారు.
అవును
ఈటీవీతో సహా కొన్ని ఛానల్స్ని, ఈనాడు లాంటి ప్రముఖ పత్రికలను కూడా రానిలా.
అవును.
ఇవాళ ఆ నిషేధాన్ని ఎత్తేసారు. అంటే నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, పాలక పార్టీకి ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత మీడియా పైన కూడా ఏర్పడింది. ఈరోజు డైరెక్ట్గా అక్కడ జరిగేటువంటి వాటిని ప్రజలకు చేరవేయడం, ప్రజల వాణిని వాళ్ళకు కూడా చట్టసభ తెలియజేసేటువంటి రీతిలో, అధికార పార్టీలకు తెలియజేసేటువంటి రీతిలో ప్రసార మాధ్యమాలు కూడా బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఏర్పడింది.
డివి శ్రీనివాస్ గారు, ముఖ్యంగా ఇప్పుడు గత ప్రభుత్వంలో కనుక ఎన్నికైన ప్రజాప్రతినిధుల్ని చూస్తే కనుక చాలా రోజుల వరకు ఏ శాఖకి ఏ మంత్రి ఉన్నారు పేర్లు కూడా సరిగా తెలియని సిచ్యువేషన్స్ కొన్ని ఉన్నాయి కొన్ని రోజుల వరకు. అయితే ముఖ్యంగా ఏంటంటే ప్రజాప్రతినిధి అనే వ్యక్తి ప్రజలకి దగ్గరగా ఉండి ప్రజల్లో తిరుగుతూ రోజు వారి సమస్యలు తెలుసుకుంటూ ఉంటే ప్రజలకు ఒక అవగాహన ఉంటుంది. ఈయన మేము ఎన్నుకున్న నాయకుడు, లేకపోతే వీరికి మేము ఓట్లేసామనేది ఉంటుంది. వారి నుంచి ఇప్పుడు ఎన్నికైన ప్రజాప్రతినిధులు ముఖ్యంగా ప్రజలకు దగ్గరగా ఉండాల్సిన విషయంలో ఏ విధంగా ఉండాలి?
ప్రజల్లో దీనిపైనే చర్చ జరుగుతుందమ్మా. ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు అప్పటి మంత్రులను ఇప్పటి మంత్రులను. ఆ 5 ఏళ్ళు వాళ్ళు చేసినటువంటి పనితీరు, ఇప్పుడు ఈ 30 రోజుల్లో వీళ్ళ పనితీరును బేరీజు వేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, జలవనరుల శాఖ మంత్రి ఉంది నిమ్మల రామానాయుడు, పట్టిసీమ నుంచి నీళ్లు వదిలిపెట్టాడు, ప్రాజెక్టులకు ముఖ్యమంత్రి వెంట పర్యటించాడు. అతను ఏ విధంగా మరి ఆ జలవనరుల శాఖ పైన పట్టు సాధిస్తున్నాడు, అవగాహన పెంచుకుంటున్నాడు, నిరంతరం ఎలా ప్రజల్లో ఉంటున్నాడు. అదే అంతకుముందు పనిచేసినటువంటి జలవనరుల శాఖ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు కంపేర్ చేసుకుంటున్నారు వాళ్ళకి వీళ్ళకి. మొన్న కూడా అంబటి రాంబాబు మాట్లాడుతూ నాకు ఇంతవరకు అసలు పోలవరం ప్రాజెక్ట్ అర్థం కాలేదన్నాడు. అంటే ఇవాళ నిన్న మనం కేబినెట్ భేటీలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ 100 రోజులు కార్యాచరణ తీసుకోండి, మీ మంత్రిత్వ శాఖ పైన పట్టు సాధించండి, అవగాహన పెంచుకోండి అని తన సహచర మంత్రులకు ఆయన దిశానిర్దేశం చేసిన పరిస్థితి. గతంలో మరి ముఖ్యమంత్రి అటువంటి దిశానిర్దేశం కనుక తన మంత్రులకు చేస్తున్నట్లయితే ఇలాంటి పెడపోకడులు ఉండేవి కాదు. ఏది అటు అవంతి శ్రీనివాసరావు వ్యాఖ్యలు అక్కడ ఎలా చేశాడో మనం చూసాం. గతంలో అక్కడ మంత్రులు కమిషన్ల కక్కుర్తి, ఇవాళ కేసుల్లో చిక్కుకున్నారు. ఏది మా దగ్గర విడదల రజనీ వసూలు చేసిందని చెప్పి ఎవరో పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు అక్కడ. ఇవాళ మరి ఆమె ఏదో పంచాయతీ చేసుకున్న ఆ డబ్బులు ఏదో తిరిగి ఇచ్చిందని చెప్పి, అంటే మంత్రి పదవులకు కళంకంగా గత మంత్రులు మిగిలితే మరి ఈ మంత్రులు ఈ నెల రోజుల్లోనే ఒక ఆదర్శంగా మారుతున్న నేపథ్యంలో ప్రజలతో మమేకం అవుతున్నారు. లోకేష్ బాబు ఉన్నారు, ఇవాళ అక్కడ ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రతిరోజు ప్రజల నుంచి వినతి పత్రాలు తీసుకోవటం, డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ తను సెలబ్రిటీ అయి ఉండి కూడా జనంలో ప్రజా దర్బార్లో తను కూడా అవి తీసుకోవటం, వినతులు అక్కడికక్కడే ఆ వినతుల పరిష్కారం కూడా మనం చూస్తున్నాం. అక్కడ విదేశాల్లో చిక్కుకుపోయినటువంటి శివ అనే అతను ఇవాళ మరి స్వగ్రామానికి వచ్చాడని లోకేష్ బాబు అతను వచ్చినటువంటి వీడియోకి స్పందించిన తీరు, ఒక వాట్సాప్ మెసేజ్ ఇవాళ 25 మంది దివ్యాంగులకు లోకేష్ ద్వారా మరి ఐఐటి సీట్లు, ఎన్ఐటి సీట్లు ఇచ్చిందంటే స్పందించే గుణం ఇవాళ పాలకులకు ఉండాల. గతంలో అది లోపించింది, ఇప్పుడు అది కనపడుతోంది. దీన్ని ఇలాగే రాబోయే 4.5 ఏళ్ళు వీళ్ళు కొనసాగించాలా, ప్రజలపై ముద్ర వేయాలా, చూడాలా ఎలా ఉంటుందో.
శ్రీనివాస్ గారు, ఓకే శ్రీనివాస్ గారు, అయితే ఇటీవల ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక మంత్రి సతీమణి పోలీస్ అధికారులతో దురుసుగా ప్రవర్తించిన తీరు మనం చూసాం. ఇలాంటివి అసలు ఎటువంటి సంకేతాలు ఇస్తున్నాయి?
ఇవే మరకలు. ఏంటి ఇందాక మనం మెరుపులుగా తీసుకున్నట్లయితే దీన్ని మరకలుగా తీసుకోవాలి.
ఎస్,
అది వెంటనే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు అతను ఏదో మందలించినట్టుగా కూడా మనం చూసాం. గతంలో కూడా ఒక మంత్రి అప్పటి తెలుగుదేశం హయాంలో ఆయన సతీమణి కూడా ఎక్కడో ఇలాగే ఒక ఆ టోల్ గేట్ దగ్గర ఆమె మాటలు ఇన్సిడెంట్ మనం చూసాం.
టోల్ గేట్ దగ్గర. ఎస్ ఎస్, అవును.
ఇవన్నీ కూడా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎలా మరి పతనానికి చేసిందో మనం చూసాం. ఇవాళ media, social media watch dogs లాగా నిరంతరం వీళ్ళని గమనిస్తున్నారమ్మా. ఏది మంత్రులు అనేవాళ్ళు ఇవాళ మీరు చాలా పారదర్శకంగా ఉండాలి, మిమ్మల్ని అనేక మంది గమనిస్తున్నారు అని ఎమ్మెల్యేలు కూడా తెలుసుకోవాలి. ఒక్క ఆ మంత్రి భార్యే కాదు, ఒక ఎమ్మెల్యే భార్య అయినా రేపొద్దున ఈ రాబోయే కాలం మొత్తం వీళ్ళు చేసేటటువంటి పనుల వల్లే రేపు రాబోయే ఫలితాలు ప్రజా తీర్పు ఆధారపడి ఉంటుందనేది తెలుసుకోవాలా. మొన్న కూడా జనసేనాని pawan kalyan తన యొక్క ఎమ్మెల్యేలకు కూడా అదే నిర్దేశం చేశారు.
Okay.
ఆ జనసేనలో ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలు కూడా ఇదే విధమైన పోకడలు పోతున్నారనే ఉద్దేశంతో వాళ్ళకు వెంటనే మరి ముక్కుతాడు వేసేటట్టుగా ఆయన మాట్లాడిన విధానం. అదే కాదు, కొలికపూడి శ్రీనివాసరావు ఉదంతం కూడా మనం చూసాం. ఆయన ఏంటి అసలు ఎమ్మెల్యేగా ఉంటూ జేసీబీతో అక్కడ ఏదో ఒక ఇల్లు కూల్చేసినటువంటి ఉదంతంలో ఆయన్ను కూడా మదలింపులు గురైన ఇష్యూ. ఇవి కొంచెం ఈ పోకడలు తగ్గించుకోవాలి.
Yes
ప్రజల్లో పనిచేయండి, మీ ఉత్సాహాన్ని ప్రజాసేవలో చూపించండి, అంతే తప్ప ప్రజలకు మీరు దూరమై, పార్టీని దూరమై, ప్రభుత్వాన్ని దూరం చేసే పోకడలను మానుకోవాలి.
yes. Lakshminarayana గారు, హోంశాఖ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అత్యాచార ఘటన లేదంటే ఒక హత్య జరిగినప్పుడు ఇన్ని సిచ్యువేషన్స్లో ఇలాంటివి జరగటం కామన్ అనే ఒక మాట అప్పటి హోమ్ మినిస్టర్ మాట్లాడిన సందర్భం ఒకటి ఉంది. ఇవాళ చూసుకుంటే, కంపేర్ చేసుకుంటే గనక పదవి చేపట్టిన ఫస్ట్ డే నుంచి కూడా ముఖ్యమంత్రి గారు పరుగులు పెట్టిస్తూ ఉన్నారు సదరు మంత్రిని, అధికారుల్ని కూడా, ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా కూడా. సో ఇవన్నీ అసలు ఏం నేర్పుతున్నాయి?
గత ప్రభుత్వంలో మంత్రుల పనితీరు, ముఖ్యమంత్రి పనితీరు అది ఆదర్శం కాదు. వాళ్ళు అపభ్రంశం పట్టించారు కాబట్టే వ్యవస్థలని వాళ్ళని ఇంటికి పంపించారు. గతంలో హోంమంత్రిగా ఉన్న ఒక మహిళే చీరాల రైల్వే స్టేషన్లోనూ ఒక ఘటన జరిగితే, అఘాయిత్యానికి గురైతే అదేదో కాకతీయంగా జరిగింది అన్నటువంటి పద్ధతుల్లో వ్యాఖ్యలు చేయడం తీవ్ర విమర్శలకు గురైంది. అలాంటి బాధ్యతారహితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కానీ, చర్యలు తీసుకోవడం కానీ అవి ఆదర్శం కాదు సమాజంలో. ఈరోజు హోంమంత్రి మహిళే, గతంలో శాసనసభ్యురాలుగా కూడా పనిచేశారు, మహిళా ఉద్యమంలో పనిచేశారు. అందువల్ల బాధ్యతలు స్వీకరించిన మరుక్షణం నుంచే గంజాయి, మారక ద్రవ్యాలు ఇటువంటి అంశాలపైన, మహిళలపైన, బడుగు బలహీన వర్గాల వాళ్లపైన ఏమన్నా అపచారం జరిగినా, దాడులు జరిగినా వెంటనే స్పందించి చర్యలు తీసుకునేటువంటి వైపున అడుగులు వేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆ డైరెక్షన్లో మార్గదర్శకత్వం వహిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తున్నది. ఆ పని విధానం మరింత మెరుగుపరుచుకొని ముందుకెళ్ళి సమాజానికి ఏ విధంగా ఉత్తమ సేవలు అందించాలి, పోలీసులు ప్రజలకి స్నేహితులు, పోలీసులను చూస్తే ప్రజలు భయపడకూడదు, వాళ్ళని చూస్తే పారిపోకూడదు. వాళ్ళు మనవాళ్ళు, మనకు రక్షణ కల్పించేవాళ్ళు, మనకు న్యాయం కలిగించేవాళ్ళు. ధైర్యంగా తలెత్తుకొని పోలీసుల దగ్గరికి, స్టేషన్ దగ్గరికి వెళ్ళి న్యాయం కోసం అర్థించడానికి అవకాశం ఉండాలి. ఆ వాతావరణాన్ని సృష్టిస్తారని అనుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారు ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. నాకు ఎవరూ కాళ్లకు దండం పెట్టకూడదు, నాకు ఇష్టం లేదు, ఒకవేళ మీరు నా మాటకు విలువిచ్చి పాటించకపోతే నేను మీ కాళ్ళు మొక్కాల్సి వస్తుంది అని హెచ్చరిక కూడా చేశారు. నేనైతే చాలా సంతోషపడ్డా. ఓటరు కానీ ప్రజలు కానీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని, హుందాతనాన్ని పణంగా పెట్టి ఎవరికీ కాళ్ళు మొక్కాల్సిన పనిలా. అది ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు. అసలు ఎన్నికలప్పుడు ఓటర్లే దేవుళ్ళని రాజకీయ పార్టీ నాయకులు, అభ్యర్థులందరూ కూడా వాళ్ళ వెంటబడతారు. ఎన్నికలైపోయిన తర్వాత వాళ్ళని గతంలో మనం చూసాం, చీడపురుగుల్లాగా చూసేవాళ్ళు. ఎవరైనా ఇప్పుడు పోలవరం దగ్గర భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు, గిరిజనులు, సాంఘికంగా వెనుకబడినటువంటి వాళ్ళు, వాళ్ళ హృదయ స్పందనను, వాళ్ళ కష్టాలను చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి దగ్గరికి వస్తే పోలీసులు లాఠీలతో సమాధానం చెప్పారు, ఈడ్చి పడేశారు. లేకపోతే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది, 37 మంది 38 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ బాధితులు తాడేపల్లి వరకు వచ్చి ముఖ్యమంత్రిని దర్శనం చేసుకుని ఏదో చెబుదాం తమ బాధలంటే దగ్గరకే రానేలా పోలీసు దళాలు. అంటే ఇలాంటి పాలన ఎవరు కోరుకోరు. వాళ్ళ నుంచి సరైనటువంటి పాఠాలు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ముఖ్యమంత్రి గారు పెద్దలు అన్నట్టు చాలా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ఆయన చెబుతున్నాడు. అలాగే pawan kalyan గారు కూడా చెప్తున్నారు, వాళ్ళ వాళ్ళ పార్టీ ఆఫీసుల దగ్గర ఎమ్మెల్యేలను, మంత్రులను ప్రతిరోజు అందుబాటులో ఉండాలంటున్నారు. నేనంటాను జిల్లాల్లో వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా అందుబాటులో ఉండాలి. నెలలో ఏ రోజు ఉంటారో నిర్దిష్టంగా తెలియజేయాలి. అది సోమవారమా, మంగళవారమా, లేకపోతే బుధవారమా. ఆ రోజు వచ్చి ప్రజలు కలిసి వాళ్ళ సమస్యలు తెప్పుకోవడానికి, వినతి పత్రాలు ఇచ్చుకోవడానికి అవకాశం కలిగించాలి. తద్వారా నిజమైనటువంటి ప్రజాప్రభుత్వంగా ఇది కొనసాగాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి. డివి శ్రీనివాస్ గారు, ఇప్పుడు నేను ప్రజలకి ఎక్కువ మేలు చేస్తున్నాను, మంచి చేస్తున్నాను, బటన్లు ఎక్కువసార్లు నొక్కుతున్నాను, అవ్వాతాతలకి గత ప్రభుత్వం కన్నా నేనే ఎక్కువ మేలు చేస్తున్నాను, విద్యార్థులకు కూడా ఎక్కువ నేనే మంచి చేస్తున్నాను అని చెప్పుకున్న ప్రభుత్వం నుంచి 151 నుంచి 11కి పడిపోయినాయి సీట్లు. ముఖ్యంగా ఈ 5 ఏళ్ల కాలంలో 5 ఏళ్ల పాలన తీరు కానీ, ప్రజాప్రతినిధుల వ్యవహారం కానీ ప్రజల్లో కనువిప్పు కలిగించిన అంశాలేంటి?
జగన్మోహన్ రెడ్డి ఆయన మాటలే ఇవాళ ఈ పతనానికి ప్రధాన కారణం. ఎందుకంటే నేను బటన్లు నొక్కుతున్నాను, నేను మీకు ఇస్తున్నాను ఇస్తున్నాను అనే తన యొక్క అహం ఇవాళ ప్రజల్లో ఈ విధమైనటువంటి ప్రజా తీర్పుకి కారణమైందన్నమాట. మేము ట్యాక్సుల రూపంలో చెల్లించిన సొమ్ము తిరిగి మాకిస్తూ నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అనేటటువంటి ఆ అహంపూరిత ఆ వ్యాఖ్యలే ఇవాళ ప్రజలు అతన్ని తిరస్కారానికి గురైనటువంటి ఉదంతం అన్నమాట. మీరు వాడే భాష ప్రజలు ఇవాళ నఖశిఖ పర్యంతం చూస్తున్నారు. బూతులు మాట్లాడే వాళ్ళని బూతులోనే ఇవాళ శిక్షించారని వెంకయ్య నాయుడు గారే అన్నటువంటి ఉదంతం మనం చూసిన దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ బాధ్యత ఉండాల. ఇవాళ కూటమి సభ్యులు 164 మందిని గెలిపించారంటే వాళ్ళ పైన 164 కిలోల బరువేశారు. ఏది ఇది బాధ్యత, ఇది బరువైన బాధ్యతగా మరి కూటమి సభ్యులు తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ జనసేన బీజేపీ ఎమ్మెల్యేలు కానీ భావించాల. వాళ్ళు సేవకులుగానే ఉండాలి కానీ రాచరికపు పోకడలు పోతే ఏది నేను ఇస్తున్నాను, నేను మీకు 130 బటన్లు నొక్కాను, ఇలాంటి ఆ మాటలు, నేనేది చెబితే అది నేనేదో దైవాంశ సంభూతుణ్ణి పైనుంచి దిగొచ్చాను అన్నట్టుగా జనంలో కలవకుండా జనానికి దూరం అయితే జనం ఇచ్చిన శిక్ష మరి 140 సీట్లు కోల్పోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 140 సీట్లు ఎందుకు కోల్పోయింది అని వాళ్ళెటు ఆలోచించుకోవటం లేదు, వాళ్ళెటు విశ్లేషించుకోవటం లేదు, పోస్ట్ మార్టం చేయటం లేదు.
ఓకే,
గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ దాని గురించి ఆలోచించాలి. ఏం చేస్తే ఇవాళ ఇంత ఘోరమైన శిక్ష వైసీపీకి పడింది, ఆ తప్పు మనం చేయకూడదు, వాళ్ళు చేసినటువంటి తప్పులు మనం చేయకూడదు అనేది ఒకటి ముందు తీసుకోవాలి. నెక్స్ట్, ఏ బాధ్యతతో మనల్ని గెలిపించారు ఆ బాధ్యతని నిర్వర్తించాలా, చిత్తశుద్ధితో ఉండాలా, సరైన భాష ఉపయోగించాలా, పూర్తిగా తన యొక్క నియోజకవర్గం పైన పట్టు సాధించాలి, తన మంత్రిత్వ శాఖ పైన ఆ మంత్రి పట్టు సాధించాలి, నిరంతరం ప్రజల్లో ఉండాలి. జనానికి దూరం అయితే జనం మనకు దూరం అవుతారనేటటువంటి ఒక గుణపాఠం గత ప్రజా తీర్పులో మనం చూసాం. మళ్ళా ఆ గుణపాఠం వీళ్ళు తెచ్చుకోకూడదు.
ధన్యవాదాలండి డివి శ్రీనివాస్ గారు, టి లక్ష్మీనారాయణ గారు. ఖచ్చితంగా గత ప్రభుత్వం నుంచి కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా పాఠాలు నేర్చుకోవాలి. ప్రజలకు దగ్గరగా ఉంటూ బాధ్యతగా వినయంగా ఉన్నప్పుడే వారు వారి పదవికి న్యాయం చేసినట్టు అవుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వ తాలూకు ఏవైతే తప్పిదాలు ఉన్నాయో అవి లేకుండా ఉన్నప్పుడే గనక ప్రజాప్రతినిధులుగా వాళ్ళు తిరిగి మళ్ళీ ఎన్నికవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రజలకి దగ్గరగా ఉండాలి, వినయంగా అవినీతికి అక్రమాలకు పాల్పడకుండా వారి వారి శాఖల మీద పట్టు సాధించి ప్రజల సమస్యలకు పరిష్కారం ఇస్తూ ఉన్నప్పుడే వారి పదవికి న్యాయం జరుగుతుందనేది డివి శ్రీనివాస్ గారు, లక్ష్మీనారాయణ గారు చెప్తున్నమాట. ఇది వాటి pratidhwani.